Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ 18వ భాగాన్ని వినేద్దాం. మంజు ఎక్కడికి వెళ్ళిందో అని లక్ష్మి గారు కంగారు పడతారు. సుమతికి ఫోన్ చేయమంటే సుమతి కూడా కాల్ లిఫ్ట్ చేయటం లేదు. అనిత జయంతి అత్తయ్యకి ఫోన్ చేద్దామా అంది. శరత్ వద్దు, ఈ తింగరిది అక్కడికి వెళ్ళకపోతే అత్తయ్య కంగారు పడతాడు అంటాడు. లక్ష్మి గారు శరత్ నెత్తి మీద ఒకటేసింది. ఆవిడ ఎందుకు అలా చేసిందో అర్థమవ్వక తల మీద చెయ్యి వేసి రుద్దుకుంటూ, ఎందుకమ్మా కొట్టావు? ఆవిడ ముద్దులు కొడలి నువ్వు తింగర్ది అంటే కొట్టక ముద్దు పెట్టుకుంటుందా ఏంటి అంది అనిత. అమ్మా, దానికోసం నన్ను కొట్టావా? నేనే నీ కొడుకునమ్మా, తను బయట నుండి వచ్చింది అన్నాడు. అదిగో మళ్ళీ అలాగే మాట్లాడుతున్నావు. కోడలు బయట నుండి వస్తే మాత్రం విడిగా చూడాలని ఉందా ఏంటిరా? మనం తనని ఎలా చూస్తామో తను కూడా మనల్ని అలాగే చూస్తుంది. మనం కూతురులా చూస్తే తను తల్లిలా చూస్తుంది. కాదు కోడలు కాబట్టి కోడల్లా చూడాలంటే తను కూడా కోడల్లాగానే ప్రవర్తిస్తుంది. మన ఇంటిలో కూతురు ఉన్నప్పుడు మనం కూతురికి ఎంత విలువ ఇస్తామో అలాగే కోడలు కూడా ఇవ్వాలి. అప్పుడే ఆ ఇల్లు బాగుంటుంది. అంటే ఇద్దరిని సమానంగా చూడాలని చెప్పి వదినికి ఫోన్ చేయొద్దు అని ఒక అరగంట చూసి అప్పుడే చేద్దాం ఫోను అని కాఫీ తేవడానికి కిచెన్లోకి వెళ్ళింది. ఇప్పుడు ఇది ఎక్కడికి పోయింది దేవుడా, నన్ను మాత్రం వేపుకు తినేస్తుంది అసలు. అది చేసింది ఎవరికీ కనపడవు, అలా చేస్తుంది అని అనుకుంటూ హాల్లో సోఫాలో కూర్చుంటాడు. అనిత ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళబోతూ గేట్లో నుండి లోపలికొచ్చి స్కూటీ పార్క్ చేసి తాళం తిప్పుకుంటూ it's so cute, it's so sweet, it's so handsome అని పాడుకుంటూ ఎగిరుకుంటూ లోపలికొచ్చి, హాయ్ అర్ధమగుడు గారు, ఎంతసేపు అయింది ఇంటికొచ్చి? మీ అన్నగారు కూడా వచ్చారా లేక గర్ల్ ఫ్రెండ్స్తో షికారుకి వెళ్ళారా అని అడుగుతూ అనిత బుగ్గలు లాగి, ఏంటి సంగతి, నువ్వు కూడా షిఫ్ట్ అయిపోతావా ఏంటి ఈ మంజు వదిన నుండి వర్ష వదినికి అని కళ్ళెగరేస్తుంది. చిచి, అది నాకు వదినేంటి, అది దాని మొఖం, దాని మొహం చూస్తేనే నాకు కంపరంగా ఉంటుంది. ఉడతలు బట్టి చీకేసిన తాటి తెంకి మొహము అదీను. ఎప్పటికీ మా వదినివి నువ్వే, నిన్ను కాకుండా ఇంకా ఎవరినైనా వదిన అంటే అందనే బయటికి తోసేస్తాం. తప్పమ్మా, అలా అనకూడదు, ఎవరికి తెలుసు ఏ నిమిషానికి ఏమి జరుగునో, ఎవరు ఊహించెదురు అంటుంది మంజు. కాబట్టి అన్నిటికీ సిద్ధంగా ఉండండి అని మీ అన్నగారు, అదే నా పతిదేవులు, ఈ ఇంటి పెద్ద బిడ్డ, చెప్పకనే చెబితిని వినుకో బామా, ప్రిపేర్ అయిపో బామా అంటూ పొద్దున్నే కదా ఒక ముద్దు తీసుకొని ఒక హగ్గిచ్చి మరీ చెప్పారు. లక్ష్మి కిచెన్లో నుండి వస్తూ ఎవరు ఎవరికి చెప్పారు, ఏం చెప్పారు అంది. అది అత్తయ్య ఈరోజు పొద్దున కాలేజీలో అని మంజు ఏదో చెప్పబోతుండగా మధ్యలో శరత్ అడ్డమొచ్చి, ఎక్కడికి వెళ్ళావు ఇప్పటి వరకు, కాలేజీలో కూడా లేవు అని టాపిక్ డైవర్ట్ చేశాడు. ఓరి నీ జిమ్మడా, నువ్వు టాపిక్ డైవర్ట్ చేసినంత మాత్రాన నిన్ను వదులుతా అనుకున్నావా, అది ఎప్పటికీ జరగదు అనుకుంది మంజు.
అవును, అనిత చెప్పింది నువ్వు కనపడలేదని, ఎక్కడికి వెళ్ళావు అంది లక్ష్మి. ఏముంది అత్తయ్య, ఈరోజు అనుకోకుండా కాలేజీలో అందరూ ఫ్రీ టికెట్తో ఒక మంచి ఇంగ్లీష్ మూవీ చూసాం. దాన్ని చూసిన తర్వాత కాలేజీలో ఉండబుద్ధి కాక శుభ్రంగా నేను సుమతి కాలేజీకి బంక్ కొట్టి అలా అలా తిరిగి డాబాలో లంచ్ చేసి సరిలేరు నీకెవ్వరు ఆ మూవీకి వెళ్ళొచ్చాను అని లక్ష్మి గారి చేతిలో ఉన్న కాఫీ తీసుకుని శరత్కి ఎదురుకుండా సోఫాలో కూర్చుంది. మరి నన్ను తీసుకెళ్లకుండా మీరే ఎందుకు వెళ్ళారు? నాకు చెప్తే నేను వచ్చేదాన్ని కదా అంది అనిత. నువ్వు వచ్చేదానివా? అయ్యో సారీ, నిన్ను తీసుకెళ్తే మీ అన్నగారు నా పీక మీద కాలేసి తొక్కుతారేమో అని నిన్ను అడగకుండా వెళ్ళాము. ఈసారి వెళ్ళేటప్పుడు నిన్ను కూడా తీసుకెళ్తాంలే. అసలు అలా కాలేజీ బంక్ కొట్టి వెళితే ఉంటుంది మజా. ఈసారి నిన్ను మిస్ అవ్వనివ్వనులే కానీ ముందు కాఫీ తాగండి. లక్ష్మి గారు చంద్రకి అనితకి ఇచ్చి తను కూడా తీసుకుని తాగుతున్నారు. ఇంతలో మంజు శరత్ వైపు కన్నింగా చూస్తూ, బేబీ కొంచెం షుగర్ వేసుకుంటావా అని అడిగింది అనితని. అంటే శరత్కి ఒకసారిగా పొలమారింది. తాగుతున్న వేడి కాఫీ వలన నాలుక నోర రెండూ కాలిపోయింది. మంజు గబగబా లెగిసి, అయ్యో సార్ మెల్లగా తాగండి అని వెన్ను నిమురుతూ, మిమ్మల్ని ఎవరో బాగా తలుచుకుంటున్నారు అనుకుంటాను సార్ అని అనిత వైపు చూసి, బేబీ ఆకలేస్తుందా, టిఫిన్ చేద్దామా అనింది. అనిత మంజు బేబీ అని ఎందుకంటూ అంటూ ఉందో అర్థం అవ్వక మంజు వైపే చూస్తుంది. మంజు అనిత వైపే చూస్తూ ఒకసారి శరత్ని చూడమని సైగ చేసింది. మంజు ఎప్పుడైతే బేబీ అందో శరత్కి ఏదో తేడా కొడుతుంది. ఇది బేబీ అని ఎందుకంటుంది అంటే మేము క్యాంటీన్లో మాట్లాడుకున్నదంతా విన్నదా, అందుకేనా వర్షకి సైలెంట్గా పగలే వెన్నెలా జగమే ఊయలా అన్నట్టు చుక్కలు చూపించిందా? వర్షాకే అలా ఉంటే మరి ఇప్పుడు నా స్థితి పరిస్థితి ఏమిటి స్వామి, నువ్వే నన్ను కాపాడవయ్యా అని మనసులో పేర్లు తెలియని ముక్కోటి దేవతలందరికీ దండం పెట్టుకున్నాడు. వెన్ను నిమిరి, జాగ్రత్త సార్, అసలే మీకోసం కళ్ళు కాయలు కాసేలాగా కళ్ళల్లో ఒత్తులేసుకుని చూసే ఒక ప్రాణి ఉందిగా, పైగా ఎన్ని సంవత్సరాల నిరీక్షణ అది, అన్ని సంవత్సరాలంటే మాటలా చెప్పండి. మంజు మాట్లాడుతుంటే ఏమీ మాట్లాడలేక అలా చూస్తున్నాడు. అనితకు అర్థమైంది మంజు ఎవరి గురించి మాట్లాడిందనేది. లక్ష్మీ గారికి అర్థమవ్వక, ఏమిటి మంజు నువ్వనేది, నాకు ఏమాత్రం అర్థం అవ్వటం లేదు, ప్రాణి అది అంటున్నావేంటి? అదే అత్తయ్య, జాగ్రత్తగా ఉండండి, మీకోసం ఉన్న వాళ్ళని గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాను. అవునా, కానీ నాకు అలా అనిపించట్లేదు, నువ్వేదో నా కొడుకును అంటున్నట్టుంది. రామరామ, అయ్యో అత్తయ్య, నేనెందుకంటాను ఆయన్ని, అసలే ప్రతియే ప్రత్యక్ష దైవం అని భావించే భూమిపై పుట్టిన దాన్ని, తాళి కట్టిన వాడు ఏమి చేసినా పెళ్లి చేసుకుని నట్టేట ముంచినా అలా చూస్తూ ఉండిపోయే ఆడదాన్ని, అలాంటిది నేను ఎందుకంటాను అత్తయ్య అని మెడలో ఉన్న తాళిని తీసి కళ్ళకద్దుకుంటుంది. నాటకీయ వేలో చెప్తుంది. అలా చెప్పి ఒక్కసారిగా నవ్వి, అంతే కదా అత్తయ్య అంది.
నేను దీనిని అంగీకరించను మంజు, నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు. తాళి కట్టిన వాడు ఎన్ని తప్పులు చేసినా చూస్తూ ఊరుకోకూడదు. వాడు చేసేది తప్పైతే తప్పని చెప్పాలి. అయినా వాడు వినకపోతే బుద్ధి చెప్పాలి కానీ వెనకేసుకురాకూడదు. అత్తయ్య, ఒకవేళ అదే పరిస్థితి నాకొస్తే అప్పుడు మీరు ఏం చెప్తారు? వాడు నా కొడుకు అయితే నా కొడుకులో తప్పు ఉంటే నేను వాడిని ఎప్పటికీ క్షమించను, నీకే సపోర్ట్ ఉంటాను. అయినా నా కొడుకు అలా చేయలే. ఏంటత్తయ్య అంత నమ్మకం? ఎందుకంటే నేను నాకన్నా కూడా ఎక్కువగా నా చంద్రాన్ని నమ్ముతాను కనుక. అవునా అత్తయ్య అని శరత్ వైపు చూస్తూ, ఎవరి మీద కూడా మరి అంత నమ్మకాన్ని పెట్టుకోకూడదు అత్తయ్య అని, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని రూమ్లోకి వెళ్ళిపోతుంది. అలా రూమ్లోకి వెళ్తున్న మంజు వైపు చూస్తూ, ఈ పిల్లకి ఏమైంది ఈరోజు అంత వింతగా మాట్లాడుతుంది అని తాగిన కప్పులు తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది. అనిత లెగిసి శరత్ చేయి పట్టుకుని గార్డెన్లోకి తీసుకెళ్ళి, అన్నయ్య అసలు ఏం జరుగుతుంది? ఆ దెయ్యం ఎందుకు వచ్చింది ఇక్కడికి? మీ ఇద్దరి వలన వదిన గనక బాధపడుతుంటే నేను చూస్తూ ఊరుకోను అన్నయ్య. అన్నయ్య నేను ఒకటి అడుగుతాను, ఒకవేళ వదిన పొజిషన్లో నేనుంటే నీ ప్లేస్లో నన్ను పెళ్లి చేసుకున్నవాడుంటే? అనిత, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? అన్నయ్య, నువ్వు వదిని ఎందుకు పెళ్లి చేసుకున్నావో మాకు తెలియదు. పట్టుబట్టి మరీ 5 రోజుల్లో పెళ్లి చేసుకున్నావు, కానీ వదిని ఈ ఇంటి కోడల్ని చేసావు, కానీ నీ భార్యగా ఎవరికీ చెప్పలేదు, ఆ స్థానం కూడా ఇవ్వలేదు. పైగా తన కళ్ళ ముందే ఈరోజు ఇది జరిగింది. చూసిన నాకే ఎలాగో ఉంది, వదినికి ఇంకా ఎలాగో ఉంటుంది. ఒకవేళ వదిన ప్లేస్లో నేనుంటే ఒక అన్నగా నువ్వేం చేస్తావు? నువ్వు అలా అనుకుంటున్నావురా, అలా మాట్లాడుకు. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, దానికి నేను ఏమైనా చేస్తాను. అవునా? మరి వదినికి నీలాగా ఎవరూ లేరనేక నువ్వు తనని బాధ పెడుతున్నావు? అన్నయ్య, నేను ఒక ఆడపిల్లనేరా. ప్రతి ఆడపిల్ల తన భర్త తనతో ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడాలి, ప్రేమగా దగ్గరకు తీసుకోవాలి. తను తప్ప ఇంకో ఆడది తన భర్త జీవితంలో ఉండకూడదని అనుకుంటుంది. రోజంతా ఎంత కష్టపడినా అత్త ఆడపడుచులు ఎన్నన్నా కూడా భర్త దగ్గర సేద తీరాలనుకుంటుంది. కానీ వదినికి అవకాశం నువ్వు ఇవ్వలేదు. ఎందుకు? అంతా తను నీ భార్యనే అని చెప్పడానికి పనికిరాదా? లేక నీ భార్యగా నీ పక్కన పనికిరాదా? వదిన పైకి నవ్వుతూ లోపలున్న బాధ పడడం నేను చూస్తున్నాను. సారీ అన్నయ్య, నేను చాలా ఎక్కువగా మాట్లాడాను. ఈరోజు వదిన ప్లేస్లో నన్ను నేను ఊహించుకుంటే నాకే వణుకొచ్చింది, అందుకే ఇలా మాట్లాడాను. కానీ ఒక్కసారి వదిన గురించి ఆలోచించు అని లోపలికెళ్ళింది. సూర్య, అన్నయ్య అలా ఉండడానికి కారణం మనిద్దరమేరా. మనిద్దరం సెటిల్ అయ్యే వరకు అన్నయ్య అలా తను బాధపడుతూ వదిన్ని బాధ పెడతాడు. పైగా ఈ వర్ష కూడా వచ్చిందా, అసలు ఏం జరిగింది కాలేజీలో అని అనుకుంటాడు. సూర్య ఎప్పుడొచ్చాడు అనుకుంటున్నారా? అప్పుడే ఇంటికొచ్చిన సూర్య అనిత అలా శరత్ని గార్డెన్లోకి లాక్కెళ్ళడం చూసి ఏం జరిగిందో అని వెళ్ళబోయి అనిత మాటలు విని వాళ్ళకి కనపడకుండా నిల్చున్నాడు. కాలేజీలో ఏం జరిగిందని అనుకుంటూ గార్డెన్లోకి వెళ్ళి శరత్ మీద చెయ్యి వేశాడు. శరత్ భుజం మీద చేయి పడేసరికి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తాడు. వెనక సూర్య నించొనున్నాడు. ఏమైందన్నయ్య, చెల్లి ఎందుకు అలా మాట్లాడుతుంది? కాలేజీలో అసలు ఏం జరిగింది అన్నాడు సూర్య.
వదిలింది అనుకున్న పీడ మళ్ళీ తగిలిందిరా అని పొద్దున కాలేజీలో జరిగింది, తర్వాత వర్షాన్ని మంజు ఏం చేసిందో మంజు చెప్పకుండా వెళ్ళడం, అలాగే ఇంట్లో జరిగింది మొత్తం చెప్తాడు. ఎందుకో నాకు క్యాంటీన్లో వర్ష నాతో మాట్లాడింది మంజు విన్నదేమో అని డౌట్గా ఉందిరా అన్నాడు శరత్. వదిన వింటే మంచిదే కదా, నువ్వు వర్షాన్ని ప్రేమించలేదని తెలుస్తుంది కదా. అది నిజమే అని మనసులో, దానితో పాటు నేను వేరే అమ్మాయిని ప్రేమించిన విషయం కూడా తెలిసింది కదా, అందుకే అమ్మాయితో అలా మాట్లాడింది అనుకున్నాడు శరత్. అన్నయ్య, నేను నీకు చెప్పేవాణ్ణి కాదు కానీ నువ్వు ఒకసారి వదినతో మనసు విప్పి మాట్లాడు వర్ష గురించి, అలాగే తను ఎంత డేంజర్ పర్సనో కూడా చెప్పు, అప్పుడు తన జాగ్రత్తలు తను ఉంటుంది అంటాడు. శరత్ కొంచెంసేపు ఆలోచించి సరే అయితే ఒకసారి మంజుతో మాట్లాడతాను అన్నాడు. సరే అన్నయ్య, నేను ఫ్రెష్ అవడానికి వెళ్తాను అన్నాడు సూర్య. నీకు ఇంకో విషయం చెప్పాలరా. ఏంటన్నయ్య? నువ్వు ఫ్యూచర్లో చాలా జాగ్రత్తగా ఉండాలిరా బాబు సుమతితో. ఎందుకన్నయ్య? మంజు డ్రామా చేసి చంపితే సుమతి కంటి చూపుతో చంపుతుందిరా. ఈరోజు తన చేత మంజు ఎక్కడుందో చెప్పించలేకపోయాను, పైగా నాకే వార్నింగ్ ఇచ్చిందిరా. అవునా, అయితే ఇద్దరు కలిస్తే మన బతుకు బస్టాండ్ ఏమో అన్నయ్య అన్నాడు సూర్య. అంతేగా అంతేగా అన్నాడు శరత్. ఆ మాటకి ఇద్దరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. తర్వాత ఇద్దరు లోపలికెళ్ళి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్తారు ఫ్రెష్ అవడానికి. ఇద్దరు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కింద అనిత ఒకటే ఉంది. లక్ష్మి గారు కిచెన్లో ఉంటారు. వీళ్ళు మంజు కూడా కిచెన్లో ఉందేమో అని వీళ్ళు ముగ్గురు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. సడన్గా అనిత, ఒరే చిన్నన్న, నీ ప్రేమ ఎంతవరకు వచ్చిందిరా? అంతా అన్నయ్య చేతిలో ఉంది అన్నాడు సూర్య. అవునన్నయ్య, తొందరగా మాట్లాడు వదినతో, నువ్వు మాట్లాడితే చిన్నన్న సుమతికి చెప్పేస్తాడు అంటుంది అనిత. మాట్లాడదామని అనుకుంటే ఎక్కడా ఏదో ఒకటి వస్తుంది, తొందరలోనే మాట్లాడతానరా, నువ్వు ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు నువ్వు నీకు అడిగిన గిఫ్ట్ ఇస్తానులేరా అన్నాడు శరత్. Thanks అన్నయ్య అన్నాడు సూర్య. ఇంతలో లక్ష్మి గారు, అనిత వదిన్ని పిలువురా, అందరం గార్డెన్లో కూర్చుందాం కొంతసేపు అని ట్రేలో స్నాక్స్ తీసుకుని గార్డెన్లోకి వెళ్ళింది. ఏంటి వదిన అమ్మతో లేదా? నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళేసరికి రూమ్లో లేదు, కిందికి వచ్చేసరికి అమ్మ కిచెన్లో ఉంటే అక్కడ ఉందేమో అనుకున్నానన్నయ్య, మరి ఎక్కడుంది? ఛే, ఈ వర్ష వలన వదిన పొద్దున్నుండి డల్లుగానే ఉంది, రాక్షసి వచ్చి హ్యాపీనెస్ అంతా దూరం చేసింది అంది అనిత. మరైతే వదిన ఎక్కడా? పైనుందేమో, నేను చూసి తీసుకుని వస్తాను, మీరిద్దరు వెళ్ళండి అని పైకి వెళ్ళిపోయాడు శరత్. అన్నయ్య ఎలాగో వెళ్తున్నావు కదా, ఒకసారి వదినతో మాట్లాడు అన్నాడు సూర్య. సరే అని పైకి వెళ్ళాడు శరత్. వీళ్ళిద్దరు గార్డెన్లోకి వెళ్ళారు. మంజు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అందరి మధ్యలోకి వెళ్ళబుద్ధి కాక లక్ష్మీ గారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నేను కొంచెంసేపు టెర్రస్ మీదకి వెళ్తాను అని చెప్పి పైకి వెళ్ళి అలా ఆకాశంలోకి చూస్తూ నించునింది. శరత్ కూడా మంజు కోసం టెర్రస్ మీదకి వెళ్ళాడు. శరత్ వెళ్ళి మంజు పక్కన నుంచుని తన వైపే చూస్తూ ఉన్నాడు. మంజు చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టించుకునే స్థితిలో లేదు. అలా ఆకాశం వైపే చూస్తూ ఉంది. కళ్ళ నుండి నీళ్లు కారుతున్నాయి. శరత్ వచ్చి పక్కన నుంచింది కూడా తెలియలేదు.
శరత్ ఒక 15 నిమిషాలు చూశాడు, కానీ ఏం ఉపయోగం లేదు. ఇంకా తప్పదని భుజం మీద చెయ్యి వేసి కదిపాడు మంజు అని పిలుస్తూ. శరత్ పిలుపుకి ఈ లోకంలోకి వచ్చింది. తనకు తాను సర్దుకొని కళ్ళు తుడుచుకొని శరత్ వైపు తిరిగి, ఏంటి సార్ మీరెప్పుడొచ్చారు, నన్ను పిలిచారా అని అడుగుతుంది. అవును పిలిచాను, నేనొచ్చింది కూడా తెలియనంత ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు సార్, ఊరికని అలా. అవునా, నిన్ను చూస్తుంటే నాకు అలా అనిపించట్లేదే, ఏదో సీరియస్గా ఎవరికో స్పాట్ వెళ్ళడానికి ఆలోచిస్తున్నట్టుంది. జోకే సారా, కానీ నాకు నవ్వు రావట్లేదు సార్ అంది. అవునా, సరే, నాకు అంత జోకులు వేయటం రాదులే. అవునా, మీకు జోకులు వేయడం రాదు కానీ ఆ అమ్మాయిని వెనక తిప్పుకోవడం బాగా వచ్చు కదా అంది. మంజు. ఏమిటి సార్? ఏం లేదు, నేను నీతో మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? మీరు ఏం మాట్లాడతారో నాకు తెలుసు సార్, వర్ష గురించే కదా, తనని ఎందుకు అలా ఏడిపించావనే కదా. కాదు, నీతో ఒకసారి మాట్లాడాలి. సార్ మీరు నాతో మాట్లాడారు, ఒకవేళ మాట్లాడినా అది నన్ను బాధ పెట్టేదే అవుతుందే కానీ వేరే ఏదీ కాదు, అందువల్ల మీరు నాతో మాట్లాడకుండా ఉండడమే బెటర్ సార్ అంది. శరత్ ఏదో అనబోతుంటే వినిపించుకోకుండా వెళ్ళబోతుంటే శరత్ చేయి పట్టుకుని లాగేసరికి వచ్చి శరత్ మీద పడింది మంజు. మంజు అలా పడేసరికి బ్యాలెన్స్ చేసుకోలేక మంజుతో సహా ఇద్దరు కింద పడ్డారు. శరత్ మీదున్న మంజు ఒక్క క్షణం అన్నీ మర్చిపోయి శరత్ వైపు తన ప్రేమని అంతా కళ్ళల్లో నింపుకొని అలా చూస్తూ ఉండిపోయింది. మంజు పైకి లేకకుండానే అలా తన వైపు చూస్తూ ఉండేసరికి, అబ్బా రాక్షసి పైకి లేగు అని మంజుని పక్కకు తోసి తను లేచి నించుని మంజు లేయడానికి చెయ్యి అందిస్తే శరత్ చేయి పట్టుకోకుండానే తన లెగిసి శరత్ వైపు చూడకుండా చెప్పండి సార్ అంది. టెర్రస్ మీద ఒక పక్కగా ఎప్పుడైనా వస్తే సరదాగా కాసేపు కూర్చోడానికి వీలుగా ఒక ఊయల వేస్తుంది. మంజు చేయి పట్టుకుని అక్కడికి తీసుకెళ్లి ఊయల్లో తన్ని కూర్చోబెట్టి తను కూడా కూర్చున్నాడు. శరత్ కూర్చోగానే మంజు లేచి నిలబడింది. అలా నిలబడిన మంజును చూసి, ఏమైంది, ఎందుకు అలా నిల్చున్నావు అని అడిగాడు. చేతులు రెండు నలుపుకుంటూ, అంటే పెళ్ళప్పుడు తప్ప నేను ఎప్పుడు మీ పక్కన కూర్చోలేదు కదా, అందుకే కొంచెం భయం వేస్తుంది. మంజు మాటకి శరత్ గట్టిగా నవ్వాడు. ఓయ్, ఎందుకలా 32 పళ్ళు కనబడేలా నవ్వుతున్నావు? మరి నవ్వక ఏం చేయాలి? The great daring and dashing lady నా పక్కన కూర్చోడానికి భయం వేస్తుందా అంటేను నవ్వు వచ్చిందిలే. అవునా, సరే అయితే బాగా నవ్వుకో, నేను వెళ్తున్నాను అని వెళ్ళబోయింది. ఓయ్, ఎక్కడికి వెళ్ళేది, వచ్చి ఇక్కడ కూర్చో, నీతో మాట్లాడాలి అన్నాడు. మీరు నాతో మాట్లాడడం ఏంటి, అసలు దేని గురించి? అబ్బా ముందు నువ్వు కూర్చో. సరే అని వచ్చి కూర్చుంది. హా, ఇక చెప్పండి అంది. చూడు మంజు అని చేయి పట్టుకుని, ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా విను, నేను చెప్పిన దానివల్ల నువ్వు బాధపడితే నేనేమీ చేయలేని స్థితిలో ఉన్నాను అని చెప్పడం మొదలుపెట్టాడు.
మేము అప్పుడు హైదరాబాద్లో ఉండేవాళ్ళం. నాకు వంశీ అని చాలా బెస్ట్ ఫ్రెండ్ ఉండేవాడు. ప్రతి విషయం ఇద్దరం ఒకరికొకరు చెప్పుకునేవాళ్ళం. వర్ష మాకు పరిచయం అయ్యే వరకు మా లైఫ్లో ఒకరి విషయాలు ఒకరికి తెలుసు. తెలియని విషయం అంటూ ఏమీ లేదు. మాకు ఇంటర్లో పరిచయం అయింది వర్ష. అప్పుడే చాలా పాష్గా ర్యాష్గా ఉండేది. వాళ్ళ నాన్నగారు నార్మల్ ఎంప్లాయీ. తనకి ఏది నచ్చితే అదే చేసేది. పక్క వాళ్ళకి నచ్చకపోయినా తనకి నచ్చితే వాళ్ళు చేయాల్సిందే, లేకపోతే వాళ్ళని ఏదో ఒక రకంగా ఏడిపించేది. నేను వంశీ అంతగా ఎవరితో కలిసే వాళ్ళమే కాదు. మా పనేదో మేము చేసుకునే వాళ్ళం. అలాంటిది నేను వర్షాకాలంలో పడ్డాను. వచ్చి మాతోనే ఫ్రెండ్షిప్ అంది. మేము నో చెప్పాం. కానీ తర్వాత ఫ్రెండ్షిప్ చేయాల్సి వచ్చింది. మేము ఇంటర్ అయిన తర్వాత నేను వంశీ ఒకే కాలేజీలో బీటెక్ జాయిన్ అయ్యాం. మా దురదృష్టం ఏంటంటే వర్ష కూడా మాతో పాటే జాయిన్ అయింది. అక్కడ మాకు ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారు, కిరణ్, రాజేష్. వర్ష నన్ను ఇష్టపడుతున్న విషయం నాకు తెలియదు. మా ఫ్రెండ్స్కి తెలిసినా వాళ్ళు తెలియనట్టే ఉన్నారు. కాలేజీలో ఎవరన్నా అమ్మాయిలు నవ్వుతూ నాతో మాట్లాడినా వర్ష ఊరుకునేదే కాదు. వాళ్ళని ఏదో విధంగా కాలేజీ నుండి వెళ్ళగట్టేది. ఆ విషయం నాకు తెలీదు. అలా ఒక 2 years ముగిసింది. థర్డ్ ఇయర్లోకి వచ్చాం. ఒకసారి వర్ష తప్ప మా ఫ్రెండ్స్ నలుగురం చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళాం. నిజంగానే నేను ఆ రోజుని చాలా నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఎందుకంటే ఆ రోజే నా హృదయానికి కూడా స్పందనలు ఉన్నాయని తెలిసింది. నేను కూడా ఒకరిని ప్రేమిస్తున్నానని తెలిసింది. నేను అక్కడ ఒక బాబు బొమ్మను చూశాను. ఎంత అందంగా ఉందంటే మాటల్లో చెప్పలేను. నాకైతే చూసిన వెంటనే నా హృదయంలో తిష్ట వేసి కూర్చుంది. నేను వెళ్ళిన పని మర్చిపోయి ఆ అమ్మాయిని చూస్తూనే ఉన్నాను. ఇంతలో మా ఫ్రెండ్స్ వచ్చి నన్ను తీసుకుని వచ్చేశారు. నేను చూసింది కొంచెం సేపు అయినా ఆ అమ్మాయి నా లైఫ్ పార్ట్నర్ అని అనుకున్నాను. నేను ఈ విషయాన్ని మా ఫ్రెండ్స్కి తెలియకుండా దాచాను. పైగా వంశీకి కూడా చెప్పలేదు. అదే నేను చేసిన పెద్ద తప్పు. ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడుంటుందో తెలియకుండా చెప్పడం ఎందుకు అనుకున్నాను. కానీ ఆ చెప్పకపోవడమే మా ఫ్రెండ్ని నేను విడిపోవడానికి కారణం అవుతుందని అనుకోలేదు. ఈ వర్ష వలన నాకు పడుకున్న మెలకువగా ఉన్న ఆ అమ్మాయి ఆలోచనే చూసింది. కొంతసేపు అయినా మా ఇద్దరి మధ్య విడదీయరాని బంధం ఏదో ఉందనిపించింది. నేను అంత ఇదిగా ఆ అమ్మాయిని ఆరాధించాను, ప్రేమించాను. అలా రోజులు జరుగుతున్నాయి. ఆ ఇయర్ వ్యాలంటైన్స్ డేకి వర్ష వచ్చి ప్రపోజ్ చేసింది. నేను కాదన్నాను. నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు ఫ్రెండ్ మాత్రమే అని చెప్పాను. ఇప్పటి వరకు ఫ్రెండ్ అయితే ఇప్పుడు ప్రేమించమంది. నేను కాదన్నాను. ఎందుకొద్దు అంటున్నావో చెప్పమంది. నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పాను. తను నమ్మలేదు. పైగా నాకు వార్నింగ్ ఇచ్చినట్టు బిహేవ్ చేసింది. అయినా నేను ఒప్పుకోలేదు. మా ఫ్రెండ్స్ని అడిగితే వాళ్ళు నేను ఎవరిని ప్రేమించలేదని చెప్పారు. నేను తను ప్రేమించడం ఇష్టం లేక అబద్ధం చెప్పానని అనుకుంది. అలా వర్ష టార్చర్తోనే ఫైనల్ ఇయర్ ఎండింగ్కి వచ్చాం. ఒకరోజు అందరం క్యాంటీన్లో కూర్చొని ఉంటే ఒక జూనియర్ వచ్చి నాకు ప్రపోజ్ చేసింది. నేను తిరస్కరించాను. ఆ అమ్మాయి ఒక్కసారి ఆలోచించండి అంటే నేను కాదని చెప్పేలోపే ఆ అమ్మాయి కింద పడిపోయింది. ఏం జరిగిందో ఒక్క నిమిషం ఎవరికీ అర్థం కాలేదు.
అర్థమైన తర్వాత చూస్తే ఎర్రటి నిప్పులు జల్లే కళ్ళతో చూస్తూ చేతిలో స్టిక్తో ఉంది వర్ష. నేనే ముందు తేరుకొని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే నా చేయి పట్టుకుని ఆపి ఆ అమ్మాయిని ముట్టుకుంటే నేను ఒప్పుకోనని, అది ఎవరు నీకు ప్రపోజ్ చేయకూడదని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. నేను వర్ష నుండి నా చేయి విదిలించుకొని నువ్వు ఎవరు నన్ను ముట్టుకోవడానికి అన్నాను. అంతే కోపంగా. నేను నిన్ను ప్రేమించాను కాబట్టి అంది. నువ్వు ప్రేమిస్తే సరిపోతుందా? నేను ప్రేమించనక్కర్లేదా? అయినా నీకు ఆ రోజే చెప్పాను నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను, తనే నా లైఫ్ అని. కానీ నువ్వే నీకు నచ్చినట్టు ఊహించుకున్నావు. ఇంకా ఎవరు అన్నా నాతో మాట్లాడిన వాళ్ళని టార్చర్ పెడుతున్నావు. ముందు నువ్వు అడ్డం లేగు అని తనని పక్కకి తోసి, వంశీ కారు ఉంటే తన ఫ్రెండ్స్ని వాళ్ళ ఇంటికి పంపించేయమని తనని తీసుకుని వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళాం. వర్ష స్టిక్ పెట్టి తల మీద కొట్టేసరికి స్పృహ తప్పి పడిపోయింది. ట్రీట్మెంట్ చేయించాం. కొంతసేపట్లో స్పృహలోకి వచ్చిందని చెప్పారు. వాళ్ళ పేరెంట్స్ వచ్చే వరకు ఉండి వాళ్ళకి క్షమాపణ చెప్పి ఇంటికి వెళ్ళిపోయాం. ఆ రోజు నుంచి ఎవరూ నాతో మాట్లాడాలన్నా భయపడేవారు. ఒకసారి నేను అనిత పార్క్ వెళితే మా టైం బాగోలేక అక్కడికి వచ్చి చచ్చింది. అనితని వేరే అమ్మాయిని అనుకుని వచ్చి కొట్టేసింది. నాకు ఇంకా బాగా కోపం వచ్చి గట్టిగా ఒక్కటి పీకాను. దానితో వర్ష అహం దెబ్బతిని నా ఫ్యామిలీని టార్గెట్ చేయబోయింది. నేను అది తెలుసుకుని అమ్మ వాళ్ళని ఇక్కడికి షిఫ్ట్ చేశాను. నేను నా చదువు అయిపోయే వరకు అక్కడ ఉంది. డైరెక్ట్గా ఇక్కడికి రాకుండా నా ఫ్రెండ్స్తో కూడా కాంటాక్ట్లో లేకుండా అక్కడక్కడ జాబ్స్ చేసి ఇక్కడికి వచ్చాను. కానీ నేను ఇక్కడ ఉన్న సంగతి ఎలా తెలుసుకుందో మరి ఇక్కడికి వచ్చింది.
ఇది జరిగింది, నువ్వు వర్షతో చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.